ఆంధ్రప్రదేశ్ గుండెల్లో గోదావరి నది భూమిని పోషించినట్టే కళను కూడా పోషిస్తూ ఉంటుంది. రాజమండ్రి నుంచి వచ్చిన ఈ యువకుడు ఆకే రవికృష్ణ తన జీవితాన్నే కాకుండా అనేక మంది జీవితాలను మార్చివేసే ఓ అద్భుతమైన యాత్రను ప్రారంభించాడు. 2006లో ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు చెందిన ఐపీఎస్ అధికారిగా తనను సామాన్యమైన జీవితాన్ని ప్రారంభించి ఆశ మరియు ధైర్యం యొక్క స్ఫూర్తిగా ఎదిగాడు. 2025 ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అతను ప్రెసిడెంట్ ఆఫ్ మెరిటోరియస్ సర్వీస్ అందుకోబోతున్నాడు. ఇది అతని సేవాభావము, నూతనమైన పోలీసింగ్ విధానం ఒక గౌరవం. ఇది అతని కథ. ధైర్యము, కరుణ మరియు న్యాయం కోసం అవిశ్రాంత పోరాటం చేసిన యొక్క యోధుని గాథ. రాజమండ్రి యొక్క శక్తివంతమైన పట్టణంలో జన్మించిన ఆకే రవికృష్ణ యొక్క బాల్యము సామాన్య మరియు సంకల్పంతో నిండి ఉంది. 10వ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలలో చదివిన అతను చిన్న వయసులోనే శ్రేష్టత పట్ల ఆకర్షణ చూపాడు. అతని విద్యా యాత్ర అతన్ని రాజమండ్రి ప్రభుత్వ కళాశాలలో డిగ్రీకి, ఆ తర్వాత ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి టెక్లో బంగారు పతకం సాధించడానికి నడిపించింది. ఐపీఎస్లో చేరడానికి ముందు అతను కెనరా బ్యాంకు మరియు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 6 సంవత్సరాలు ఉద్యోగం చేశాడు. అక్కడ అతను క్రమశిక్షణ మరియు వ్యవస్థల గురించి లోతైన అవగాహన పెంపొందించుకున్నాడు. ఈయన నైపుణ్యాలకు ఇతనికి పోలీసింగ్ వృత్తిని నిర్వర్తించింది. రవికృష్ణ యొక్క ఐపీఎస్ యాత్ర 2008లో ప్రారంభమైంది. అతని మొదటి పోస్టింగ్ వనపర్తి, పార్వతీపురం మరియు చింతపల్లిలో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఏఎస్పీగా నియమితుడయ్యాడు. ఈ ప్రాంతాలు మావోయిస్టు ప్రాంతం నుంచి సంక్లిష్ట సామాజిక రాజకీయ సవాళ్లను ప్రసిద్ధి చెందాయి. మొదటి నుంచి ఆయన ధైర్యము, కరుణ యొక్క అరుదైన కలయికను ప్రదర్శించేవాడు. ఇతని గుర్తింపుగా ఎన్నో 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 కిలుకుత్రాయలు ఉన్నాయి. 2008, 2010 మావోయిస్టు సవాళ్లను కరుణతో ఎదుర్కోవడం, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో రవికృష్ణ గాంధేయ పోలీసింగ్ అనే విప్లవాత్మక భావాలను పరిచయం చేశాడు. ఇది పోలీసులు మరియు స్థానిక సమాజాల మధ్య నమ్మకాన్ని నిర్మించడానికి ప్రాధాన్యత ఇచ్చింది. భయము మరియు అపనమ్మకం ఈ విభజనకు కారణమని అతను గుర్తించి ఆ అంతరాన్ని తగ్గించడానికి అవిశ్రాంతంగా కృషి చేశాడు. అతని ఆలోచన, అమ్మ పిలుపు ప్రచారము మావోయిస్టులను సమాజంలోకి తిరిగి రావడానికి ఒక హృదయపూర్వక చొరవ. అతని ఆత్మీయతను ఆకర్షించి పునరావాసం అందించడం ద్వారా ఆకే రవికృష్ణ అనేక మంది ఆయుధాలను వదిలేసి తమ కుటుంబాలను తిరిగి రావడానికి సహాయపడ్డాడు. సంఘర్షణ ప్రాంతాల్లో సంభాషణ మరియు ఆశ యొక్క స్థలాలుగా మార్చాడు. 2011 నుంచి 2012 గుంటూరు యొక్క యువ ఎస్పీగా గుంటూరులో సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఆకే రవికృష్ణ తన మొదటి జిల్లా స్థాయి నాయకత్వ పాత్రను ఉత్సాహంతో స్వీకరించాడు. సమాజ భాగస్వామ్యము, చురుకైన పోలీసింగ్పై అతని దృష్టి ఈ ప్రాంతంలో చట్టం అమలుకు ఒక కొత్త ప్రమాణాలను సెట్ చేసిందని చెప్పొచ్చు. 2013-14 రాష్ట్ర నాయకత్వ భద్రత ముఖ్యమంత్రి భద్రతా సమూహం ఎస్పీగా ఆకే రవికృష్ణ రాజకీయంలో అల్లకల్లోలమైన కాలంలో ఆంధ్రప్రదేశ్ యొక్క ఉన్నత నాయకత్వ భద్రతను నిర్ధారించాడు. ఒత్తిడితో కూడిన అసైన్మెంట్లను ఖచ్చితంగా నిర్వహించే అతని సామర్థ్యాన్ని చూపించాడు. 2014, 2017 కపట్రాలను మార్చడం. కర్నూలు ఎస్పీగా నియమితులైన ఆకే రవికృష్ణ దశాబ్దాలుగా ఫ్యాక్షన్ హింసలతో గాయపడిన కప్పట్రాళ్ల గ్రామాన్ని ఎదుర్కొన్నాడు. కఠిన చర్యలకు బదులు అతను విప్లవాత్మక విధానాన్ని అవలంబించాడు. గ్రామాన్ని దత్తత తీసుకోవడం, ప్రతిరోజు అతను గ్రామస్తులతో సంభాషించాడు. ఫ్యాక్షన్ వాదం యొక్క వినాశకరమైన పరిణామాలను గురించి వారికి అవగాహన కల్పించాడు. విడిపోయిన కుటుంబాలు, కోల్పోయిన భవిష్యత్తును మరియు అంతులేని ప్రతీకార చక్రాలు. నిరంతర సంభాషణ మరియు నమ్మక నిర్మాణం ద్వారా అతను గ్రామస్తులను హింసకు బదులు శాంతిని ఎంచుకోవడానికి ప్రేరేపించాడు. ఈరోజు కప్పట్రాళ్ల ఒక మార్పు యొక్క మోడల్గా నిలుస్తుంది. దాని యువత ఉన్నత విద్య మరియు ఉద్యోగాలను అనుసరిస్తూ ఫ్యాక్షన్ సంఖ్యల నుంచి విముక్తి పొందింది. ఈ విజయం ఆకే రవికృష్ణకు విస్తృతమైన గుర్తింపు తెచ్చిపెట్టింది. 2018, 2021 తీసుకున్నట్టయితే అంతర్జాతీయ వేదిక ఆకే రవికృష్ణ యొక్క నైపుణ్యం అతని ఇంటెలిజెన్స్ బ్యూరోకు డిప్యూటీ డైరెక్టర్గా తీసుకెళ్లింది. అక్కడ అతను జాతీయ భద్రతలతో ఒక నైపుణ్యాలను మెరుగుపరిచాడు. 2021 నుంచి 2024 వరకు అతను చైనాలోని బీజింగ్ భారత రాయబారి కార్యాలయంలో కౌన్సిలర్గా పనిచేశాడు. అంతర్జాతీయ వేదికపై భారతదేశాన్ని గౌరవంగా ప్రాతినిధ్యం వహించాడు. 2024 నుంచి మారక ద్రవ్యాలపై పోరాటం, elite anti narcotics group of law enforcement eagle inspector director of police ఐజీపీగా ఆకే రవికృష్ణ ఆంధ్రప్రదేశ్ మారకద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చే లక్ష్యాన్ని నడిపిస్తూ ఉన్నాడు. డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో అతను గంజాయి, కానబిస్ ముప్పును అరికట్టడానికి నూతన అవగాహన ప్రచారాలు మరియు కఠినమైన అమలు చర్యలను ఉత్తేజించాడు. ఈగల్ ద్వారా పోలీసులు మారకద్రవ్యాల మూలాలను నిర్మూలిస్తూ, యువతకు మారకద్రవ్యాల గురించి అవగాహన కల్పిస్తూ ఆంధ్రప్రదేశ్ను సురక్షితమైన, ఆరోగ్యకరమైన భవిష్యత్తు వైపు నడిపించే పనిలో ఉన్నాడు. ఆకే రవికృష్ణ యొక్క పోలీసింగ్ విధానము సాంప్రదాయ పద్ధతులను అధిగమిస్తూ ఉంది. 2015లో కర్నూలు ఎస్పీగా ఉన్నప్పుడు అతను ఒక భారీ రక్తదాన శిబిరాన్ని నిర్వహించాడు. పౌరులు మరియు పోలీసుల సిబ్బందిని ఒకే చోట చేర్చాడు. ఈ అద్భుతమైన స్పందన అతనికి Indian Red Cross Society acrylics అవార్డును గవర్నర్ చేతుల మీదుగా అందుకునేలా చేసింది. నేత్రదానము మరియు అవయవదాన కార్యక్రమాలను ప్రోత్సహించడం ద్వారా అతను మరెందరికో అవగాహన కల్పించాడు. అనేక జీవితాలను ప్రొటెక్ట్ చేశాడు. ఇక అతని బహుముఖ వ్యక్తిత్వం చూసుకున్నట్టయితే, అతని వృత్తిపరమైన విజయాలను మించి ఆకే రవికృష్ణ ఒక బహుముఖ వ్యక్తిత్వము. చదరంగం ఆటంలో నైపుణ్యం కలిగిన అతను బోర్డుపై వ్యూహాత్మక స్పష్టతను కనుగొన్నాడు. యోగా పట్ల అతని నిబద్ధత అతన్ని స్థిరంగా ఉంచుకుంది. అలాగే సైక్లింగ్ అతని సాహస స్ఫూర్తిని పెంచుతుంది. ఆసక్తి గల పాఠకుడుగా అతను పుస్తకాల నుంచి సమగ్రంగా స్ఫూర్తిని గ్రహిస్తుంటాడు. తన నాయకుడిగా మరియు ఆలోచన పరుడుగా దృక్పథాన్ని సంపన్నం చేస్తూ ఉంటాడు. ఆకే రవికృష్ణ యొక్క యాత్ర దార్శనికత, కరుణ మరియు చర్య యొక్క శక్తిని ఒక నిదర్శనం. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలను మార్చడం, ఒక ఫ్యాక్షన్ గాయపడిన గ్రామాన్ని శాంతియుతంగా శాంతిగా మార్చిన చిహ్నంగా మార్చడం వంటి అతని వృత్తి ప్రజల సేవకు లోతైన నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా President Medal for Meritorious Service అందుకుంటున్నప్పుడు దేశం ఒక అధికారిని మాత్రమే కాకుండా కరుణ మరియు దార్శనికంగా సమ్మానించబోతోంది. సంఘర్షణలతో తరచూ విభజించబడిన ప్రపంచంలో రవికృష్ణ యొక్క కథ నిజమైన నాయకత్వం, సేతువులను నిర్మించడంలో, నమ్మకాన్ని పెంపొందించడంలో మరియు మార్పును ప్రేరేపించడంలో ఉందని గుర్తు చేస్తుంది. ఒక గ్రామం, ఒక ప్రచారము, ఒక జీవితం. ఆంధ్రప్రదేశ్ అతని నాయకత్వంలో గంజాయి రహిత భవిష్యత్తు వైపు మార్చడంతో ఒక అసాధారణ ఐపీఎస్ అధికారి యొక్క వారసత్వం ఈ దేశాన్ని స్ఫూర్తిగా నింపే అవకాశం లేకపోలేదు. Thank you very much. Have a nice day.